అందరికీ నమస్కారం అండి. వేళ సంకష్ట చతుర్థి పూజా విధానం చూపిస్తాను. ముందుగా ఒక పీట వేసుకునండి, పద్మదళ ముగ్గు వేసుకుని దాని మీద క్లాత్ వేసుకునండి, వినాయక స్వామి ఫోటో పెట్టుకుని ఒక దండ సమర్పించుకోవాలి. ఒక ప్లేట్లో తెల్ల జిల్లేడు వేరుతో చేసిన వినాయక స్వామిని తీసుకుని పంచామృతాలు, పసుపు, గంధం, కుంకుమతో అభిషేకం చేసుకోవాలండి. తర్వాత వినాయక స్వామిని అలంకరణ చేసుకుని 9 జిల్లేడు ఆకులు పెట్టి మధ్యలో వినాయక స్వామిని పెట్టి దానికి తెల్ల జిల్లేడు పూలతో అలంకరణ చేసుకోవచ్చు. కంపల్సరీ ఇదే వెయ్యాలని లేదండి, మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు వేసుకోవచ్చు. తర్వాత 108 గరిక పూసలతోటి వినాయక స్వామి అష్టోత్తరం చదవాలి. చదవలేని వాళ్ళైతే ఓం గం గణాధిపతియే అని అంటే సరిపోద్దండి. అని 108 సార్లు అనుకుంటే సరిపోద్ది. మన మనసులో కోరిక చెప్పుకుని ఒక కొబ్బరికాయ సమర్పించుకోవాలి. మన నైవేద్యం ఏంటంటే ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం, మనకి ఏ పండ్లు దొరికితే అవి సమర్పించుకోనండి. మనం ధూపం, దీపం, నైవేద్యం అన్నీ, అర్ఘ్యం అన్నీ సమర్పించుకోవాలి. ఇదేంటంటే ఇది పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజున వస్తుందండి సంకష్టహర చతుర్థి. అదే పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజుని మంగళవారం వస్తే దాన్ని అంగారక సంకష్ట చతుర్థి అంటారు. ఇది కొత్తగా ఈ వ్రతం స్టార్ట్ చేసేవాళ్ళు ఈ మంగళవారం రోజుని స్టార్ట్ చేస్తారండి. ఏంటంటే వాళ్ళు ఒక నెల, 3 నెలలు, 5 నెలలు, 9 నెలలు, 12 నెలలు అని అనుకుంటారు. అనుకుని మన కోరిక ఏది చెప్పుకుంటుంది, మనకు ఒక్క 2 నెలలు మనం అనుకున్న దాన్ని బట్టి ఒక్కసారి 2 సార్లు చేసేటప్పటికే మన కోరిక నెరవేరుతుందండి. ఇదంతో మహిమాన్విత గలది. ఇది ఏ కోరిక అనుకున్నా సరే అది నెరవేరుతుందండి. తర్వాత ఉద్యాపన, ఇది మనం ముడుపు కూడా కట్టుకోవచ్చు. ముడుపు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. ఉద్యాపన ఎలా చెయ్యాలంటే మనం రాత్రి 10 గంటలకండి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించుకోవాలి. ఒక రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి మనం స్వామి ఈవేళ ఈ వ్రతం చేశాను స్వామి, ఏమైనా తప్పులుంటే క్షమించి మమ్మల్ని మన్నించు స్వామి, మీకు అర్ఘ్యం సమర్పించుకున్నాక నా పూజ పరిపూర్ణత అయ్యింది స్వామి, మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి, అందరిని ఆశీర్వదించండి అనేసి ఇది ఉద్యాపన పలికి మనం ఉపవాసం విడిసండి. ఇంకా భోజనం కానీ, భోజనం చేయలేని వాళ్ళు అల్పాహారం కానీ తీసుకుని ఆ రోజుతో పూర్తి పూజ పరిసమాప్తం అవుతుంది. వినాయక స్వామికి ముడుపు చూపిస్తున్నానండి. ఎర్రటి బ్లౌజ్ పీస్ తీసుకుని దాంట్లో కొద్ది పసుపు, కుంకుమ వేసి 3 దోసుళ్ళు బియ్యం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 3 పసుపు కొమ్ములు, 3 ఒక్కలు, 3 ఖర్జూరాలు వేసుకోవాలి. వేసుకుని మనం తాంబూలం కింద 51 రూపాయి కానీ, 21 రూపాయి కానీ, 101 రూపాయి కానీ మనం తాంబూలం సమర్పించుకోవాలి. పక్కన తాంబూలం 2 తమలపాకులు పెట్టుకుని దాంట్లో చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలండి వినాయక స్వామికి నైవేద్యం కింద. తర్వాత మనం ఈ ముడుపు కట్టేటప్పుడు ఈ బెల్లం, ఈ తమలపాకులు, పువ్వులు తీసి మనం ముడుపు కింద కట్టుకొని ఇది దేవుడి గదిలోను ఎవరు ముట్టని చోట ఒక చోట పెట్టుకోవాలండి. తర్వాత మనం ఎన్ని నెలలు అనుకున్న అన్ని నెలల తర్వాత మన కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు విప్పి కొన్ని బియ్యం దాంట్లోకి యాడ్ చేసి మనం ఉండ్రాలుగా చేసి అందరికీ పంచిపెడితే సరిపోతుందండి.